Hi, hello, how are you? ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Madhu Talks. So ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో మన వైటీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆఫ్టర్ లాంగ్ టైం నేను ఒక వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను. సో నేను జాబ్ అండ్ పిల్లలు, పాప, సో నాకు అసలు వ్లాగ్స్ పెట్టడానికి అవ్వట్లేదు. చాలా వీడియోస్ పెండింగ్ ఉన్నాయి, బట్ ఎడిటింగ్కి అవ్వట్లేదు, నాకు టైం అవ్వట్లేదు. బట్ ఈరోజు ఈ ఆవకాయ వీడియోతో అయితే మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. సో ఈ ఇయర్ ఆఫ్టర్ మా మ్యారేజ్ ఫస్ట్ టైం నేను ఆవకాయ పచ్చడి అయితే పెట్టాను ఈ ఇయర్. సో ఆ వ్లాగ్ మిస్ కాకూడదు అనేసి షూట్ కూడా చేసాము అక్కడక్కడ. అండ్ మా హస్బెండ్ నేను కలిపి, అంటే ఆయన నాకు హెల్ప్ చేశారు. సో మా పిల్లలిద్దరినీ డాడీని రమ్మని, సో కొద్దిసేపు కూర్చోమని వాళ్ళ వాళ్ళ ముగ్గురిని ఒక రూమ్లో వేసేసి మేము ఇలాగ పచ్చడి అయితే పెట్టుకున్నాము. సో సూపర్ సూపర్ సూపర్గా వచ్చింది పచ్చడి అయితే. సో ఎలా చేశాను, ఏంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి, నేను ఏ విధంగా పెట్టాను, మా ఆంధ్ర స్టైల్లో పచ్చడి ఎలా ఉంది అన్నదైతే ఈ వ్లాగ్లో ఉంటుంది, చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ అన్ని క్లీనింగ్ ప్రాసెస్ మీరు చూసారు కదా. సో ఆబ్వియస్లీ అంత నీట్గా క్లీన్ చేసుకుని ఇక్కడ అంతా ఇలా క్లాత్ పైన ఒక మంచి కాటన్ క్లాత్ తీసుకుని, సో దాని మీద అన్నీ ఇట్లా ఏమంటారు దానికి ఉన్న జీడి అండ్ ఒక లేయర్ లాగా ఉంటుంది కదా ముక్కలకి, అవన్నీ తీసేసి క్లీన్ చేసుకుని ప్రతి ముక్క ఈచ్ అండ్ ఎవ్రీ ముక్కని క్లీన్ చేసుకుని మరి అలా పెట్టుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తున్నాను. సో నేను సేమ్ యాజ్ it ఈజ్గా మా మమ్మీ ఎలా చేసేవారో సో అదే ఫాలో అయ్యాను అనమాట. బట్ మధ్య మధ్యలో అంటే కొన్ని కొలతలు అన్నది నాకు ఎగ్జాక్ట్గా ఐడియా రావట్లేదు అనేసి మా అత్తయ్య గారిని అడిగి అండ్ మా వదిన గారిని అడిగి, లైక్ అంటే గుర్తు రావట్లేదు ఎగ్జాక్ట్గా ఎంత తీసుకోవాలని ఐడియా ఉంది కానీ నాకు గుర్తు రావట్లేదు, మా మమ్మీ ఇప్పుడు లేరు కాబట్టి. సో మా అత్తయ్య గారిని అడిగి సో అలా పెద్దవాళ్ళవే అక్కడక్కడ ఒపీనియన్స్ తీసుకుని కలిపేశాను అనమాట ఆవకాయ పచ్చడి ఇయర్. సో చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. సో అది ఎలాగంటే ఇప్పుడు నేను మా అత్తయ్య గారు చెప్పారు ఆరు ఆరు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె లైక్ గిన్నెడు ముక్కలు అనుకోండి, ఆరు ఆరు గిన్నెల ముక్కలు కొలత వచ్చేలాగా తీసుకోమన్నారు. సో వాటికి సరిపడా నేను ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి రాక్ సాల్ట్, సో కల్లుప్పు అనమాట. అండ్ ఈ కల్లుప్పుని నేను లైట్గా మిక్సీ పట్టుకున్నాను. సో మిక్సీ పట్టుకుని అప్పుడు కలిపాను. Because మా మమ్మీ ఎప్పుడు చెప్పేవారు కల్లుప్పునే వాడితే టేస్ట్ చాలా బాగా వస్తుందని. సో మా మమ్మీ ఎప్పుడు పెట్టినా పచ్చడి చాలా బాగా వచ్చేదన్నమాట. సో వేరే బయట రెడీ లైక్ మనకి దొరికే సాల్ట్ ఇలాంటిది కాకుండా రెగ్యులర్గా మనం కుకింగ్లో యూజ్ చేసేది కాకుండా ఇలాగా రాక్ సాల్ట్ తెచ్చుకుని చేశాను. అండ్ ఇక్కడ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నేను ఆయిల్ విజయ పల్లి ఆయిల్ వాడానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ముక్కలు అండ్ ఈ బాక్స్. సో ఈ బాక్స్ డబ్బా యాక్చువల్గా జాడీ ఉండాలి. సో జాడీ అయితే నాకు అవైలబుల్ లే లేదు. సో అనుకోలేదు, సడన్గా పచ్చడి పెట్టాలనుకున్నాం. సో అప్పటికప్పుడు వెళ్ళి ఎక్కడ తెస్తామనేసి సో మళ్ళీ మేము ఇక్కడ ఇంటి దగ్గరే ఒక షాప్లో నేను ఈ పచ్చడి పెట్టడానికి కొత్త డబ్బా అయితే తెచ్చుకున్నాను. అండ్ అన్నీ కూడా నీట్గా చేసేసుకుని కొంచెం కూడా తడి లేకుండా నీట్గా ఎక్కడ తడి లేకుండా లైక్ నేను కలపడానికి మొత్తం ఎక్కడ తడి అన్నది లేకుండా గిన్నెలకు కానీ ఆ బాక్స్ కానీ అన్నీ నీట్గా చేసి పెట్టేసుకున్నాను. Because కొంచెం తడి తగిలినా పచ్చడి పాడైపోద్ది కాబట్టి. అండ్ ఇదిగోండి ఇప్పుడు కొలతలతో పాటు మీకు ఇంగ్రీడియంట్స్ కూడా డీటెయిల్గా చెప్తాను చూడండి. ఇది వచ్చేసి నేను యాక్చువల్గా ఈ గిన్నె తీసుకున్నాను. సో మా హస్బెండ్ అంటున్నారు అది నీకు చిన్నగా అవుతుంది అనుకుంటా, అది ఇదిగోండి ఈ గిన్నెతో కరెక్ట్ సరిపోతాయి చూడన్నారు. సో నేను ఇది పెద్దగా అయిపోద్దేమో ముక్కలు సరిపోవు అనుకున్నాను, బట్ పర్ఫెక్ట్గా సరిపోయాయి. సో ఒక్కొక్కసారి హస్బెండ్స్ మాట కూడా వినాలి, ఎందుకంటే ఆయనే కరెక్టే. ఆయన చెప్పినట్టు ఎగ్జాక్ట్గా సిక్స్ సిక్స్ గిన్నెలు అంటే ఆరు గిన్నెల ముక్కలు అయితే అయ్యాయి. సో ఆరు గిన్నెల ముక్కలకి లైక్ అన్నీ కలిపి ఒక గిన్నెడు అంటే ఇప్పుడు కారం కారం ఒక గిన్నె తీసుకున్నాను. అండ్ సాల్ట్ ఒక గిన్నెలో ముప్పావు తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడైతే ఆరు గిన్నెలు కొలిచి వేస్తున్నాను ఇక్కడ చూడండి. సో మీకు ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను కొలత ప్రకారం చెప్తాను. పర్ఫెక్ట్గా సరిపోయాయి ఈ ముక్కలు అన్నది. సో మా అత్తయ్య గారు చెప్పారు ఆరు గిన్నెలు ముక్కలకి ఇలా ఇంగ్రీడియంట్స్ కొలతలు తీసుకో, ఏ గిన్నెతోన్నా కొలుచుకోగానే ఆరు ముక్కలు ఆరు గిన్నెలు వచ్చేలా తీసుకో అని చెప్పారు. అందుకని అదే పర్ఫెక్ట్గా తీసుకున్నాను నేను. ఇదిగోండి ఇక్కడ కరెక్ట్గా సరిపోయాయి. సో నేను మా హస్బెండ్కి చెప్తున్నాను అనమాట, అంత కరెక్ట్గా ఎలా చెప్పారు మీరు, మీరు చెప్పిందే కరెక్ట్ అనేసి అదిగోండి చెప్తున్నాను.
సో ఆయన అంటున్నారు అప్పుడప్పుడు మా హస్బెండ్ చెప్పింది కూడా వినాలమ్మా అనేసి అంటున్నారు. ఓకే, సో ఇప్పుడు మనకి ఆరు గిన్నెల ముక్కలు అయిపోయాయి కాబట్టి కొలత రెడీగా ఉంది. సో ఇవన్నీ మళ్ళీ పక్కన పెట్టేసుకుని, ఎందుకంటే నేను అదే గిన్నెలో పచ్చడి కలపాలనుకున్నాను. సో మళ్ళీ అన్ని గిన్నె ముక్కలు పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం అన్నీ మిక్స్ చేసుకుందాం. లైక్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఏ గిన్నెతో అయితే మనం ముక్కలు కొలుచుకున్నామో దాంతోనే ఇంగ్రీడియంట్స్ అన్నీ కొలుచుకోవాలి. సో ఇప్పుడైతే ఇక్కడ ఆయిల్ వేసి పెట్టుకుంటున్నాను. బిఫోర్ నేను టూ లీటర్స్ ఆయిల్ అయితే తీసుకున్నాను. అది ఆయిల్ అన్నది మనం ఎంత ఎక్కువ వేస్తే పచ్చడి అంత పాడవకుండా అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఫస్ట్ ఆయిల్లో డిప్ చేసుకుని ముక్కలు, అప్పుడు మనం కారము ఇవన్నీ కలుపుకుంటాం కదా ఇంగ్రీడియంట్స్, సో దాంట్లో వేసుకోవాలి. అలా వేయడం వల్ల ముక్క అన్నది ముందుగా ఆయిల్లో ముక్కలు వేసేసి అప్పుడు మనం పచ్చడి కలపడానికి వేసుకుంటే ఏమంటారు పచ్చడి ముక్క తొందరగా మెత్తపడదని అంటారు. సో ఇక్కడ నేను కూడా అదే ఫాలో అయ్యాను. ఆయిల్లో కొన్ని ముక్కలు అయితే వేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఓకే, సో ఇప్పుడు ఇంకా మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ కొలత ప్రకారం ఎలా వేసుకుంటానో చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ కారము. సో కారం వచ్చి నేను త్రీ మ్యాంగో కారమే తీసుకున్నానండి. ఎందుకంటే మా మమ్మీ ఎప్పుడు అదే వా వాడేవారు. పచ్చడి ఎప్పుడు కూడా పా పాడవలేదు, అంటే పర్ఫెక్ట్గా వచ్చేది. సో నేను కూడా త్రీ మ్యాంగో కారమే తీసుకున్నాను. అయితే ఇప్పుడు ఆరు ముక్కలు ఆరు గిన్నెల ముక్కలు కదా మనకి. సో ఒక గిన్నె కారం తీసుకున్నాను. కారం మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. సో ఆవకాయ పచ్చడి అంటే కారం బాగుంటేనే ఆ టేస్ట్ కదా. సో కారము సాల్ట్ ఈ రెండు సరిపోకపోతే కూడా పచ్చడి పాడైపోద్ది కరెక్ట్గా లేకపోతే. అండ్ ఇది వచ్చేసి నేను త్రీ మ్యాంగో కారం లైక్ మూడు వంతులు తీసుకుని కొద్దిగా గుంటూరు కారం ఉంది ఆల్రెడీ మా పిన్ని గారు పంపిస్తారు నాకు, గుంటూరు కారం పట్టించి పంపిస్తారు. సో అది కూడా మిక్స్ చేశాను, ఎందుకంటే అది టేస్ట్ చాలా బాగా వస్తుందని. సో మొత్తం ఒక గిన్నెడు వచ్చేలా తీసుకున్నాను చూడండి. అండ్ ఇది వచ్చేసి త్రీ మ్యాంగో ఆవపిండి. ఇది కూడా చాలా బాగుంటుంది, ఫ్రెష్గా చాలా బాగుంది. త్రీ మ్యాంగోవి ఏదైనా కూడా చాలా బాగుంటాయి ఆ బ్రాండ్వి. సో మేము ఎప్పుడు అదే వాడేవాళ్ళం. అండ్ ఇక్కడ ఫుల్గా కాకుండా తలగేసి అంటారు కదా, సో అలాగా తీసుకున్నాను ఆవపిండి కూడా. ఇప్పుడు సాల్ట్. సో సాల్ట్ వచ్చేసి కొంతమంది తక్కువ వేసుకుంటారు, కొంతమంది ఈక్వల్గా వేసుకుంటారు కదా. సో మేమైతే ఈక్వల్గానే వేస్తాము. సో ఈక్వల్గా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది అనమాట. అండ్ కొద్దిగా పక్కకు పెట్టాను, అంటే థర్డ్ డే మళ్ళీ మనం కలిపినప్పుడు ఒకవేళ తక్ ఎక్కువ తక్కువ అవుతే అప్పుడు కలుపుకోవచ్చని. సో అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా లైక్ సాల్ట్, కారము, ఉప్పు అన్నీ కూడా అదే బౌల్తో ఒక్కొక్కటి వచ్చేలాగా. అండ్ ఇక్కడ కొద్దిగా మెంతులు అయితే వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్. అండ్ ఇది వచ్చేసి మనకి మెంతులు, జీలకర్ర కొద్దిగా అలా స్టవ్ మీద వేపుకుని ఒక త్రీ టేబుల్ స్పూన్ అంతా దాన్ని మిక్సీ పట్టుకుని ఆ పౌడర్. అండ్ ఇది వెల్లుల్లిపాయలు. సో వెల్లుల్లిపాయలు చాలామంది తీసేసి వేస్తారు కదా పొట్టు అన్నది. సో మా మమ్మీ అలాగే కొ లైట్గా పై పైన తీసేసి జస్ట్ కొంచెం తొక్క దానికే ఉండేలాగా వేసేవాళ్ళు. సో అది ఊరిన తర్వాత దాని లోపల లైక్ పచ్చడి, ఆయిల్ అదంతా చాలా బాగుంటుంది. సో నేను కూడా అలాగే ట్రై చేశాను. బట్ మా హస్బెండ్ నెక్స్ట్ టైం అలా వేయకన్నారు. <laughs> సో నెక్స్ట్ పచ్చడి పెట్టినప్పుడు అలా అయితే వేయను. అండ్ ఇదిగోండి ఇప్పుడు అన్నీ కలిపి మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసుకుని ఇప్పుడు మనము ఆయిల్లో పక్కన నానేసి పెట్టుకున్నాం కదా ముక్కల్ని, వాటిని ఇలాగా కలుపుకుంటూ డబ్బాలోకి ఎత్తుకోవడం అంటారు కదా. సో ఒక్కొక్క వాయ ప్రకారం అలా ఎత్తు ఎత్తుకుంటున్నాను అనమాట డబ్బాలోకి. సో చాలామంది ఏంటంటే ఆయిల్లో మొత్తం కారం ఇవన్నీ మిక్స్ ఏదైతే ఉందో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆయిల్తో కలిపేసి అప్పుడు ముక్కలు వేసుకుని కలిపి వేస్తారు కదా. సో ఇది కొంతమంది ఇలా కూడా వేస్తారు. సో మా మమ్మీ ఇలాగే వేసేవారు, నేను కూడా అదే ఫాలో అయ్యాను. అంటే ముక్కలకి అవన్నీ పట్టించి అలా ఎన్ని ముక్కలు వేసామో అలా వాయ వాయిల ప్రకారం డబ్బాలోకి ఆర్ జాడీలోకి ఎత్తుకోవడం అనమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో అన్ని ఇంగ్రీడియంట్స్ మనం రెడీ పెట్టుకోవడానికి టైం పడుతుంది, కానీ పచ్చడి కలపడం ఈజీగా అయిపోద్దండి. సో మెయిన్ పనంతా కూడా ఆ ముక్కలు కొట్టించుకుని రావడము, వాటిని క్లీన్ చేసుకోవడము, అదే పెద్ద పని. మిగతావన్నీ మనము, నేనైతే అన్ని త్రీ మ్యాంగో ఇవి రెడీమేడ్ తెచ్చుకున్నాను. యాక్చువల్ నాకు అంత టైం లేదు, ఇంట్లో ఎండ ఎండకి పెట్టుకుని మళ్ళీ మిక్సీ పట్టుకుని ఆవాలు కానీ లేదా ఆవపిండి కానీ ఆర్ ఎల్స్ సాల్ట్ కానీ అంత టైం లేదు నాకు. సో అందుకని ఇంకా త్రీ మ్యాంగో రెడీమేడ్ తెచ్చుకున్నాను. సో ఇక్కడ అన్నీ మిక్స్ చేస్తున్నాను చూడండి. ఇంకా ఇలాగా అన్నీ మిక్స్ చేయడం. అండ్ మా హస్బెండ్ నోరు ఊరిపోతుంది అంటున్నారు, అందుకని తినండి అని చూపిస్తున్నాను అనమాట. నోరు ఊరిపోతుంది పచ్చడి కలుపుతుంటా అంటున్నారు. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ కలుపుకుంటూ పెడతాను. యాక్చువల్గా మేమైతే ఇలాగే పెడతాము. సో కొంతమంది మొత్తం ఆయిల్ వేసేసి అంత బాగా లైక్ వెట్ అయిపోయాక మొత్తం గ్రేవీలాగా అయ్యాక అప్పుడు ముక్కలు వేసి కలుపుకుంటారు కదా, అది కూడా బాగుంటుంది. సో ఇలా ఇలాగే మా మమ్మీ చేసేవారు కాబట్టి సో నేను అది చూసేదాన్ని కదా, అన్నీ అందించేదాన్ని, దగ్గరుండి చూసేదాన్ని. సో అలాగే చేశాను. బట్ పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది పచ్చడి.
అండ్ కొంతమంది వెల్లుల్లిపాయలు కొంచెం క్రష్ చేసి కూడా వేసుకుంటారు స్మెల్ కోసం. యాక్చువల్లీ మా అత్తయ్య గారు కూడా వేయమన్నారు, కొద్దిగా వేసుకో అలాగా అన్నారు. బట్ నేను యాక్చువల్గా మర్చిపోయాను అది అలా వేయడం. మా మమ్మీ అయితే వేసేవాళ్ళు కాదు, అంటే వెల్లుల్లిపాయలు వేసుకోవడమే అదే ఆ స్మెల్లే చాలా బాగా వచ్చేది. సో ఇక్కడైతే నేను మర్చిపోయాను, మా అత్తయ్య గారు చెప్పారు బట్ కాల్లో చెప్పారు కానీ నేను మర్చిపోయాను. బట్ పచ్చడి మటుకు సూపర్ వచ్చింది. అండ్ ఇదిగోండి ఇప్పుడు ఆయిల్ ప్రకారం ఈ మనం ఎందులో అయితే పచ్చడి పెట్టాలనుకుంటున్నామో అందులోకి ఎత్తుకోవడమే అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ ముందుగా కింద అయితే ఆయిల్ వేస్తున్నాను. పల్లి ఆయిల్ are నువ్వుల ఆయిలే వాడతారు కదా, సో మేమైతే ఎక్కువగా పల్లి ఆయిలే వాడతాం పచ్చళ్ళకి. కొంతమంది నువ్వుల ఆయిల్ కూడా వాడతారు. ఇదిగోండి ఇలాగా పచ్చడి ఎన్ని ముక్కలు పడుతున్నాయో అన్నీ అలా కలుపుకుంటూ వేసుకుంటూ వెళ్ళడమే. చాలా ఈజీగా అయిపోద్ది. ఇంకా మిగిలిన ముక్కలన్నీ కూడా ఇలాగే వేసేసుకున్నాను చూడండి. సో ఆబ్వియస్లీ మనకి పచ్చడి ఊరే కొద్దీ క్వాంటిటీ అన్నది తగ్గుతుంది కాబట్టి ఇప్పుడు ముక్కలు పచ్చిగా ఉంటాయి కాబట్టి అలాగా కనబడుతుంది. అండ్ ఇక్కడైతే నేను ఫుల్ నవ్వుతున్నాను, ఎందుకంటే మా హస్బెండ్ అక్కడ మనం లాస్ట్కి పచ్చడి కలిపాక ఖచ్చితంగా ఆవకాయ పచ్చడి పెట్టాక ఆ లాస్ట్కి కొంచెం వేడి వేడి అన్నం వేసుకుని అలా కలుపుకుని తినకపోతే అసలు ఆవకాయ పచ్చడి పెట్టిన ఇదే కాదు కదా. సో అది నేను చెప్తుంటే అంత కలుపుతావా అంత మిగిల్చావేంటని మా హస్బెండ్ జోక్ చేస్తున్నారు. ఇప్పుడు ఇదంతా మీకే పెడతానని సతాయిస్తున్నాను. నా చెయ్యి అయితే అలా ఎర్రగా అయిపోయింది. అండ్ కారం మటుకు super colour and taste three మ్యాంగోది చాలా చాలా బాగుంది. సో మా మమ్మీ ఎప్పుడు అలాగే పెట్టేవాళ్ళు. సో కలర్ కూడా బాగా వచ్చేది. అండ్ ఇది కూడా పర్ఫెక్ట్గా వచ్చింది నాకు. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటాను చూడండి. ఆయిల్ ఎక్కువే పట్టింది యాక్చువల్లీ. అంటారు కదా లైక్ ఊట ఎక్కువగా వస్తే ఆయిల్ ఎక్కువ పట్టదు అంటారు. బట్ ఇక్కడ మన మనకి థర్డ్ డే తెలుస్తుంది కదా. సో ఫస్ట్ అయితే వన్ లీటర్ ఆయిల్ని నేను మొత్తం వేసేసాను. సో వేసి అలా ముక్కల్ని అలా నొక్కి పెట్టేసి ఇంకా మూత పెట్టుకుని క్లాత్తో కవర్ చేసుకోవడమే. అండ్ ముక్కలు ఎన్ని అన్నది అంటే ఇవి ఎన్ని కాయలని చెప్పలేదు కదా. సో ఆ కాయలు వచ్చేసి దగ్గర దగ్గర మాకు twenty five to twenty seven కాయలు తీసుకున్నాము. ఫస్ట్ టైం కదా, మరీ ఎక్కువగా వద్దులే ఇంత పెట్టుకుందాం అనుకున్నాం. ఎందుకంటే మా హస్బెండ్ నేనే కాబట్టి అంత పచ్చడి మేము ఇయర్ మొత్తం తినాము. ఎలాగో కొంచెం మా డాడీ వాళ్ళకి అండ్ ఇంకా రిలేటివ్స్కి వాళ్ళకి పెట్టిచ్చేసాను. సో నాకు మా హస్బెండ్కి కాబట్టి సరిపోద్దని. సో నెక్స్ట్ ఇయర్ ఇంకా డిఫరెంట్గా ట్రై చేద్దాం, డిఫరెంట్ వెరైటీస్ అనుకున్నాను, ఎందుకంటే ఈసారి సక్సెస్ అయింది కాబట్టి.
ఇంకా నువ్వులావా, పెసరావా చాలా ఉంటాయి కదా! సో, అవి కూడా ట్రై చేయాలి. ఈ ఇయర్ ఇంకా అయిపోయింది. సో, నెక్స్ట్ ఇయర్ డెఫినెట్‌గా ట్రై చేస్తాను. అయిపోయింది. ఇప్పుడు చూడండి ఇంకా ముక్కలు అలా గట్టిగా అదిమేసి ఇంకా క్లోజ్ చేసేయడమే. మళ్ళీ మనం థర్డ్ డే దీన్ని కలపాలి. సో, అది కూడా క్లిప్పింగ్ పెడతాను లాస్ట్‌కి, చూడండి ఎలా వచ్చింది పచ్చడని. ఇంకా ఇప్పుడైతే వేడి వేడి అన్నం, ఆవకాయ. సో, వేడి వేడి అన్నం అలా ఆవకాయ కలిపాక ఆ లాస్ట్ ముద్దలు తింటే అబ్బా! ఆ టేస్టే వేరు. సో, ఇప్పుడు అందరికీ ముద్దలు కలిపి పెడుతున్నాను చూడండి. మా మమ్మీ ఇలాగే పెట్టేవాళ్ళు. మేము కాసుకు కూర్చునేవాళ్ళం అనమాట పచ్చడి అయిపోయాక ఎప్పుడు పెడుతుందా అని. సో, ఇప్పుడు నేను కలిపి పెడుతున్నా. బట్ మా మమ్మీ లేరు చూడ్డానికి. ఉండుంటే మా నా మమ్మీ పచ్చడి పెట్టేసిందని ఎంత హ్యాపీగా అయిపోయి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చెప్పుకునేది. మిస్ అయ్యే మిస్ అవుతున్నాను మమ్మీని ఇక్కడ కూడా చాలా. అండ్ ఇదిగోండి మా హస్బెండ్ టేస్ట్ చేశారు. ఫ్లేవర్ బాగుంది అని చెప్తున్నారు. చాలా బాగుంది, ఊరితే ఇంకా బాగుంటుందని. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ టర్న్ మా డాడీది. సో, మా డాడీ వెయిటింగ్ పచ్చడి కలిపాక అది తినడం కోసం. ఎందుకంటే ఆయనకి చాలా ఇష్టం. మా మమ్మీ అలా కలిపి పెట్టేవాళ్ళు మా అందరికీ. అందరికీ ఇష్టం కదా ఆవకాయ పచ్చడి. అలా కలిపిన పచ్చడి వేసిన తర్వాత మమ్మీలు అలా కలిపి పెడుతుంటే, మమ్మీలు కానీ అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ అలా పెడుతుంటే ఆ టేస్టే వేరు. అదిగోండి మా డాడీ టేస్ట్ చేసి చెప్తున్నారు చాలా బాగా పెట్టావమ్మా అనేసి. ఒక స్మైల్ ఇస్తారు. ఆ స్మైల్ ఇచ్చారంటే ఇంకా, ఇంకా ఆయన మాట్లాడాల్సిన అవసరం లేదనమాట. అలా ఉంటది. అదిగోండి. బాగుందమ్మా, ఇంకా ఊరితే ఇంకా బాగుంటుందని చెప్తున్నారు ఇక్కడ. అండ్ ఇప్పుడు వచ్చేసి మా నందుబాబు టర్న్. వాడైతే కారం జుల్లు జిమ్ముమని అంటుందన్నాడు. కానీ బాగుంది బాగుందని చెప్తున్నాడు. ఇంకోటి పెట్టుకో అంటే వద్దంటున్నాడు. సో మరి నవ్వు వస్తుంది మా అందరికీ. మా పూర్ణమ్మ కూడా ఎందుకు వదలాలని జస్ట్ అలాగా కొంచెం కొద్దిగా అలా పెడదామంటే అది భయపడి పారిపోతుంది. అండ్ ఇక్కడ ఇంకా ఫైనల్గా నేను కూడా టేస్ట్ చేసేసాను. సూపర్గా వచ్చింది పచ్చడి. ఇదిగోండి థర్డ్ డే పచ్చడి అయితే ఇలా ఉంది. కలిపాను తిప్పేసి, మనం తిరగా మరుగా కలుపుకుంటాం కదా, సో అలాగైతే కలిపాను. చాలా బాగుంది. అండ్ స్మెల్ అయితే అదిరిపోయింది అనమాట. మా హస్బెండ్ చాలా చాలా హ్యాపీ అయ్యారు, మా హస్బెండ్ అండ్ మా డాడీ కూడా. అండ్ నేను కూడా చాలా హ్యాపీ. అంతే ఈ.